ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. మరి బాబాగారు మన కోసం తెచ్చిన ఆ మంచి వార్త ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక ఏమాత్రం దిగులు పడకు. ఎందుకంటే నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని నీకు ఇవ్వాలని నిర్ణయం తీసేసుకున్నాను. ఇంకెందుకు బిడ్డ ఆలస్యం, ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి వార్తను తీసుకువచ్చారు, ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీకోసమే పరుగు పరుగున నీ దగ్గరికి వచ్చాను. ప్రతిరోజు నీకు వచ్చే సందేశాలన్నీ ఊరికే చెప్పడం లేదమ్మా. నీ భవిష్యత్తులో నీకు జరగబోయే కొన్ని విషయాలను ఉదాహరణగానే ఈ సందేశాలను పంపుతున్నాను. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డా. నీ Sai తండ్రి వచ్చాడు కదా, ఇక హ్యాపీగా ఉండు. ఈ విశ్వమంతా నేనే వ్యాపించి ఉన్నానమ్మా. ఇక నీ జీవితంలో నీతో పాటుగా నేను నడిచి వస్తూనే ఉంటాను. ఎలా అయితే నీ నీడ నీ వెనకే వస్తూ ఉంటుందో అలానే నేను కూడా వెంటే వస్తూ ఉంటాను. నువ్వు ఎక్కడైనా ఆగిపోతే నీ చెయ్యి పట్టుకొని ముందుకు నేను నడిపిస్తాను. ధైర్యంగా ఉండు. నీ జీవితం మంచిగా మారబోతుంది. నీ భారాన్ని మొత్తం పూర్తిగా నేను మోయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక నువ్వు ఎప్పుడు ఏం చేయాలి అనేది నేను నీకు చెబుతూనే ఉంటాను బిడ్డా. నువ్వు ఇష్టపడ్డ జీవితాన్ని నీకు ఇవ్వాలనే కదా నేను కూడా ఆశపడుతున్నాను. అందుకోసం తగిన పనులన్నీ కూడా నేను చేస్తూనే ఉన్నానమ్మా. ఇక సంతోషంగా ఉండు. ప్రతి క్షణం నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ తీరని సమస్యలకు ఒక మంచి తీర్పుని నేను ఇవ్వబోతున్నాను. ఎన్నో రోజుల నుంచి ఒక సమస్యతో నువ్వు బాధపడుతున్నావు కదా, దానికి కూడా ముగింపు తెచ్చేశాను బిడ్డా. నువ్వు ఎవ్వరి దగ్గర కూడా వివాదం, విసుగు అస్సలు పడవద్దు తల్లి. కోపాన్నైతే అసలు నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. ఎందుకంటే చాలామంది నా బిడ్డలందరూ వారి వారి జీవితాల్లో విసుగు చెంది ఉన్నారు. అలా వాళ్ళు విసుగు చెంది నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్న వాళ్ళు, కన్నీళ్లు పెట్టుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారమ్మా. బయటకు కనిపించేది నిజమైన జీవితం కాదు. వాళ్ళ లోపల మనసులో ఎంత యుద్ధం జరుగుతుందో మీకు ఎవ్వరికీ కనిపించదు. కాబట్టి ఎవరిని కూడా తక్కువ చేసి చూడకు. ఎవరితోనూ కూడా గొడవలు పెట్టుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎన్నో సమస్యలతో పోరాడుతున్నారు బిడ్డ. అలా నువ్వు ఒకవేళ వాళ్లతో పోరాడి నీ జీవితాన్ని గందరగోళం చేసుకోకు.
దేనినైనా ఎదిరించి పోరాడు. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను నీతోనే ఉన్నాను బిడ్డా. కాబట్టి అస్సలు అద్భుతమైన నీ జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. గందరగోళం చేసుకోకమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు, సమస్యలను ఎదుర్కొన్నావు కదా. వాటన్నిటినీ చూసి దిగులు పడకు, అస్సలు భయపడకు. నేను నీతోనే, నీ వెంటే ఉండి నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. నీకు నేను ఎన్నోసార్లు నా సత్యవాక్కుని అందించాను కదా. గుర్తుపెట్టుకో తల్లి, జీవితం అనేది చాలా అందమైనది. దాన్ని నీ చేతులారా పోగొట్టుకోవద్దు. నీ జీవితాన్ని నీతో పాటుగా నేను కూడా పట్టుకుని ఉన్నానమ్మా. నేను ఎన్నడూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి సందర్భంలోనూ నీ చెయ్యిని వదలను. ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ ఒట్టి మాటలే కాదు తల్లి, ఇవి నీ Sai సత్యవాక్కులు. అస్సలు తప్పను. ఇక ఇక్కడ నీ చుట్టూ ఏదీ కూడా వ్యతిరేకంగా లేదు బిడ్డా. అన్నీ మారుతాయి. అలా మారేలా నీకు అనుకూలంగా ఉండేలా నేను చేస్తాను. నమ్మకంతో ఉండు. నీ నమ్మకమైన ఆలోచనలే నీ జీవితాన్ని, నీ కోరికలను నీ దగ్గరకు చేరుస్తాయి. నువ్వు జీవించాలి అని అనుకున్న జీవితాన్ని, నువ్వు ఆశపడుతున్న జీవితాన్ని పొందాలి అనుకుంటున్నావు కదా. అయితే సరే, నీ జీవితాన్ని నీ చేతుల్లో పెడతాను. ఇక ఇప్పుడు జరిగేవన్నీ నేను సరిచేస్తాను. నువ్వు ఇప్పుడు జరిగే సందర్భాలను చూసి భయపడకు. నీ లక్ష్యాన్ని నుంచి నువ్వు తప్పుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు ఆ సందర్భం ఇలా ఉండొచ్చు, కాకపోతే తర్వాత ఖచ్చితంగా మారుతుంది. కాబట్టి దేనిని కూడా అక్కడితో వదిలేయాలి, ఆపేయాలి, వెనకడుగు వేయాలి అనుకోకు. ఏది వచ్చినా సరే ముందుకు వెళ్ళు. తప్పకుండా నేను నీకు అంతా శుభమే జరిగేలా చేస్తాను. ఇక కొన్ని విషయాలు జరిగేటప్పుడు అర్థం కావమ్మా, మరికొన్ని విషయాలు జరిగిపోయాక అర్థమవుతాయి. ఆలోచించి చూడు. నీ జీవితంలో జరిగిన కొన్ని విషయాలను నేనే జరిపించాను తల్లి. ఎప్పుడైతే నువ్వు నీ బాబా నీకు తోడు ఉన్నారు అని నమ్ముతావో ఆ క్షణం నుంచి నీ జీవితంలో మంచి మంచి రోజులు ఎన్నో మరెన్నో మొదలవుతాయి. కాబట్టి నువ్వు కోరుకున్న మంచి జీవితం నీకు కావాలి అంటే నీ బాబా చెప్పినట్లుగా మంచిగా ఉండు. ఎవరితోనూ గొడవలు పెట్టుకోకు. వీలైనంత వరకు కోపాన్ని తగ్గించుకో. ఒకవేళ నీ కోపం తగ్గలేదా, నీ బాబా నామాన్ని పఠిస్తూ ఉండు. ఎవరు ఏం చెప్పినా సరే కోపంలో అస్సలు మాట్లాడకమ్మా. ఎందుకంటే నువ్వు కోపంలో తీసుకునే నిర్ణయాలు అవి ఎంతో దూరం వెళ్తాయి. ఆ కోపంలో వచ్చిన మాటలు ఇతరుల మనసుని గాయం చేస్తుందని గుర్తుంచుకో. ఒక్కటి తెలుసుకో తల్లి, శరీరానికి తగిలిన గాయాలైనా మానుతాయేమో కానీ మనసుకు తగిలిన గాయం మాత్రం ఎప్పటికీ మానదు. కాబట్టి తెలిసి తెలిసి ఎప్పుడు నువ్వు ఎవ్వరి మనసును కూడా అస్సలు గాయపరచుకు. ఎందుకంటే నువ్వు అలా ఒకరి మనసును గాయపరిచావు అంటే ఏదో ఒకరోజు అదే సందర్భం అనేది నీకు ఎదురవుతుంది. అర్థమైంది కదా? అన్నీ నీ బాబా చెప్పినట్లుగా నువ్వు నడుచుకున్నట్లయితే నీ జీవితం ఎంతో మంచిగా అద్భుతంగా మారుతుంది బిడ్డా.
ఇక ప్రశాంతంగా ఉండు. నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని నీకు ఇవ్వబోతున్నాను. అతి త్వరలోనే నీకైన మంచి రోజులు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని అందించారు. అలానే మనం ఎలాంటి జీవితాన్ని అయితే కోరుకుంటున్నామో, ఎలాంటి జీవితాన్ని ఇవ్వమని బాబాని ప్రార్థిస్తున్నామో అంత మంచి జీవితాన్ని బాబాగారు మనకు అందించాలి అని చెప్పి నిర్ణయం తీసేసుకున్నారన్నమాట. ఒక్కసారి బాబాగారు నిర్ణయం తీసుకున్నారు అంటే ఇక దాన్ని మార్చడం, ఆపడం ఎవ్వరి వల్ల కూడా కుదరదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు బాబాగారు చెప్పినట్లుగా నడుచుకున్నట్లయితే, బాబాగారు దారిలో వెళ్తూ ఉన్నట్లయితే ఏదో ఒక రోజు బాబాగారు మనకైనా జీవితాన్ని అందిస్తారు. కొంతమంది అయితే కామెంట్ చేస్తూ ఉంటారు, మీరు రోజు ఇలానే చెప్తున్నారు కానీ ఏమీ జరగడం లేదు, బాబా అసలు లేరు, బాబాకి నేనంటే ఇష్టం లేదు, అందుకనేమో నా కోరికలు తీర్చడం లేదు, లేదంటే నేను రోజు బాబానే పూజిస్తున్నాను కదా, మరి ఇంకా ఎందుకు నాకు ఇన్ని కష్టాలు అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కోలాగైతే కామెంట్ చేస్తున్నారనమాట. మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనం నమ్మకంతో ఉంటామో అప్పుడు ఎన్ని కష్టాలు ఎన్ని సమస్యలు ఎదురైనా మనం నమ్మకంతో ఉన్నట్లయితే ఖచ్చితంగా బాబాగారు మన జీవితాన్ని మార్చే తీరుతారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి కష్టకాలం ఎదురవుతుంది అంటే ఆ భగవంతుడు మనల్ని పరీక్షిస్తుంటాడు. అలాంటి పరీక్షల్లో మనం దాటి నెగ్గగలిగాము అంటే ఖచ్చితంగా బాబాగారి పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం మనకి కలుగుతుంది. ఇక ఇంకొక విషయం ఏంటి అంటే, నా కోరిక తీర్చలేదు బాబా అంటూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు కోరిన కోరిక ఎంతవరకు న్యాయము, ఎంతవరకు మీకు మంచి జరుగుతుంది, అది ఇప్పుడే కాదండి మీ భవిష్యత్తులో కూడా. బాబాగారు ఇప్పటి గురించే కాదండి, ఇప్పటి గురించి, మన భవిష్యత్తు గురించి, రేపు మనకి ఏం జరగబోతుందో అన్నీ బాబాకి తెలుసు. కాబట్టి అవన్నీ ఊహించుకొనే మనకి ఏది సరైందో అది మాత్రమే బాబాగారు అందిస్తారు. ఈ ఒక్క విషయాన్ని మీరు తెలుసుకోగలిగితే మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుందన్నమాట. బాబాగారిని అపార్థం చేసుకోకుండా నమ్మకంతో నమ్మినట్లయితే ఖచ్చితంగా మీ జీవితం కూడా పూలదారి అయిపోతుంది. ఒక్కసారి నమ్మండి ఫ్రెండ్స్, ఎన్ని కష్టాలు ఎన్ని సమస్యలు ఉన్నా సరే అన్నిటిని ధైర్యంగా ఎదుర్కొని దాటండి. బాబాగారు ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటారు. ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.